మనం మాట్లాడుకున్నప్పుడు చెప్పాము, ఏ ఊర్లో ఉంటే ఆ సంఘం పేరుతో పిలువబడింది, కానీ అది సంఘం పేరు కాదు. అది మనకి క్లారిటీ ఉండాలి. అంతేనా? యెరూషలేములో ఉంది కాబట్టి అది యెరూషలేము సంఘం, అంతియోకులో ఉంది కాబట్టి అంతియోకు సంఘం. కానీ అన్నిటికీ ఒకటే మానిటరింగ్. అంటే యెరూషలేము సంఘం నుంచి అన్నిటికీ కూడా డైరెక్షన్ వెళ్ళేది, ఎలా ఏం చేయాలన్నా కూడా వాళ్ళు ప్రతిదీ సలహా తీసుకునేవాళ్ళు. కానీ సమాజం ఎలా అయిపోయిందంటే యెరూషలేము సంఘం అంటే ఆ పేరే సంఘానికి పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. అంటే ఊరు పేర్లు ఎప్పుడూ కూడా సంఘానికి కాదండి, అక్కడున్న ప్రదేశాన్ని బట్టి ఆ పేరు అనేది వచ్చింది. అలాగే యెరూషలేములో స్థాపించారు కాబట్టి అది యెరూషలేము సంఘం. అసలు యెరూషలేములో స్థాపించడానికి కారణం ఏంటి? దాని గురించి ఏమన్నా ప్రవచనం ఏమన్నా ఉందా? ఎందుకంటే యెరూషలేము గురించి మనకు పాత నిబంధన గ్రంథంలో కూడా కనబడుతుంది, మిగతా ఏ ప్రదేశం గురించి మనకి కనబడదు. కానీ యెరూషలేము గురించి చాలా సందర్భంలో పాత నిబంధన గ్రంథంలో మనకు యెరూషలేము అనే పదం వస్తూ ఉంటుంది. ఎందుకు యెరూషలేమునే దేవుడు ఎన్నుకున్నాడు, అసలు అక్కడే సంఘం ఎందుకు స్థాపించాలి ఏంటి అనేది మనం ఈరోజు పరిశీలిద్దాం. అసలు ముందుగా యెరూషలేము గురించిన ప్రవచనం పాత నిబంధన గ్రంథంలో ఎక్కడుందని మనం చూస్తే యెషయా గ్రంథం, మరి ప్రవక్తల్లో మరి యెషయా గారు యెరూషలేము గురించిన వివరణ ఇస్తూ ఏమని రాశారంటే, యెషయా గ్రంథము రెండో అధ్యాయము యెషయా గ్రంథము రెండో అధ్యాయం మొదటి నుండి మనం చూసినట్లయితే,
యూదాను గూర్చి యెరూషలేమును గూర్చి ఆమోజు కుమారుడైన యెషయా.
యూదాను గూర్చియు యెరూషలేమును గూర్చియు ఆమోజు కుమారుడైన యెషయాకు దర్శనం కలిగిన దైవోక్తి. చదవండి.
అయితే అంత్యదినములలో పర్వతముల పైన యెహోవా మందిర
అంత్య దినములలో పర్వతముల పైన యెహోవా మందిర పర్వతము పర్వత శిఖరమున
పర్వత శిఖరమున స్థిరపడుచుండు కొండల కంటే
స్థిరపరచబడిన కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును.
ప్రవాహము వచ్చినట్లు సమస్త అన్యజనులు
ప్రవాహము వచ్చునట్లు సమస్త అన్యజనులు దానిలోనికి వచ్చుదు.
దానిలోనికి వచ్చెదరు.
ప్రియమైనటువంటి దేవుని వార్లరా, ఇది యెషయా గ్రంథం. మరి యెషయా ప్రవక్త గారు ఎప్పుడు రాశారని మనం ఆలోచించినట్లయితే సుమారు క్రీస్తు పూర్వం ఆరు వందల ఎనభై ఒకటిలో రాశారు. యెరూషలేములో ఒక సంఘం ఉంటుంది. ఆ సంఘం ఎలా ఉంటుందంటే అంత్యదినము. అంత్యదినాలు అంటే ఏంటి? ఇప్పుడు జరిగేవి అంత్యదినాల్లో పర్వతముల పైన యెహోవా మందిర పర్వతము పర్వత శిఖరమున స్థిరపరచబడి. ఇక్కడ ఇక్కడ చెప్పిన సందర్భాన్ని సమాజం రాంగ్గా అర్థం చేసుకుందండి. అంటే ఎక్కడ ఉంటుందని చెప్పంటే పర్వతము పైన యెహోవా మందిరం అంటే దాన్ని మనం ఎలా తీసుకోవాలంటే, పర్వతం అనేది ఎందుకు వాడతారు? భూమి మీద ఉన్న వాటిలో ఎత్తుగా ఏముంటుందండి?
అంటే మనం కట్టే బిల్డింగులు కాకుండా దేవుడు సృజించిన సృష్టిలో ఎత్తైంది ఏంటి? పర్వతం, అంటే కొండలు. ఆ కొండల పైన యెహోవా మందిరం అన్నాడు. అంటే ఏంది, ఎలా ప్రజెంట్ చేస్తున్నాడంటే, ఇదిగో ఈ మందిరం ఎలా ఉంటుందంటే అన్నిటికంటే కూడా ఎత్తుగా, అంటే ఉన్నతంగా చూపించడానికి అలా రాశాడు. అదేనా? అంటే మనం మనం మాట్లాడుకునే భాషలో చెప్పాలంటే ఎత్తుగా అంటే ఉన్నతంగా చూపించాలి. ఎవరినన్నా మనం ప్రజెంట్ చేయాలంటే ఎవరి గురించి అన్నా ఎలా చెబుతామండి? గొప్పగా చెప్పాలంటే ఈ లోకంలో ఏదైతే గొప్పగా ఉందో దాంతో పోల్చి చెప్తాం. అలాగే మందిరాన్ని కూడా ఎలా అంత్యదినాల్లో ఎలా ఉండాలంట, పర్వతం పైన యెహోవా మందిరవ పర్వతం అన్నాడు. అంటే మళ్ళీ దాన్ని కూడా ఏంది, ఎలా పోల్చాడు? మందిరాన్ని కూడా పర్వతంతోనే పోల్చాడు. ఎందుకు పోల్చాడు?
అందరంత ఎత్తుగా ఉన్నారు.
అందనంత ఎత్తులో ఉండాలి, అలాగే గట్టిగా కూడా ఉండాలి. పర్వతం ఎలా ఉంటుందండి? మామూలుగా వెళ్ళి ప పడగొడితే పడి ఒక రాయి అనేది ఎంత గట్టిగా ఉంటుంది అంటే ఎంత బలంతో దాన్ని అంటే పర్వతం పైన పర్వతం అన్నాడు. అదేగా ఉంది పర్వతం పైన యెహోవా మందిర పర్వతం అంటే మందిరాన్ని ఒక ఆకాశమంత ఎత్తైన కొండ మీద పోల్చాడు. అలాగే అది కూడా ఒక పర్వతంలాగా ఉంటుంది అన్నాడు. పర్వత శిఖరం పైన స్థిరపరచబడిన కొండల కంటే ఎత్తుగా ఎత్తబడెను. అంటే ఎలా అంట, శిఖరం అంటే ఇక ఆల్మోస్ట్ పైన టాప్, అది ఎలా ఉంటుందంట, స్థిరపరచబడిన కొండల కంటే ఎత్తుగా ఎత్తబడిన, అంటే ఉన్నతంగా చూపించాలి. పర్ అంటే దేవుని యొక్క మందిరం ఈ లోకంలో ఉన్న వాటికంటే ఎత్తుగా అంటే ఉన్నతంగా ఉండాలి, అది చాలా బలంగా ఉండాలనే ఉద్దేశం చెప్పాడు. ఇంకా దాంట్లోకి ఎలా ఎలా వస్తారంటే జనాలు, ప్రవాహం వచ్చినట్లు సమస్త అన్యజనులు దానిలోనికి వచ్చెదరు. ఏమండి ఈరోజు జరుగుతుంది అదే, అది కాదండి. సమస్త జనులు దేవుని మందిరంలోనికి వస్తున్నారా లేదా? ఇది చెప్పింది ఎప్పుడు? క్రీస్తు పూర్వం. అంటే యెరూషలేము సంఘ అసలు నిర్మాణం జరగకముందే ఎలా ఉంటుందో ప్రవచనం చెబుతున్నారు. అంటే ప్రవచన గ్రంథ ప్రవచన ప్రకారం జరిగిన సంఘంగా యెరూషలేము సంఘాన్ని మనం చెప్పుకోవచ్చా? చెప్పుకోవచ్చు కదండి. అంటే ముందుగానే ఈ సంఘం ఇలా ఉంటుంది, ఈ సంఘ విస్తరణ ఎలా ఉంటుందని ముందుగానే యెషయా ప్రవక్త ద్వారా దేవుడు రాయించాడండి. అంటే ఇది చాలా బలమైన సంఘం. దీన్ని ఇది ఎలా ఉంటుందంటే ఉన్నతంగా కనబడుతుంది సమాజానికి. దీనిలోని ప్రజలు ఎలా వస్తారంట? ప్రవాహం వలె వస్తారు. కానీ ఈ సందర్భాన్నే చాలామంది ఎలా తీసుకున్నారంటే, సంఘాన్ని మనం ఎలా కట్టాలి? కొండ మీద కట్టాలి. ఎలా ఉండాలి మన చర్చి? బాగా హైట్ ఉండాలి. అంటే మిగతా నిర్మాణాలతో పోలిస్తే నిర్ ఆ చర్చి నిర్మాణం ఎలా ఉండాలి? ఒక హైట్గా ఉండాలని ఒక టవర్ని నిర్మాణం చేస్తున్నారు. అంటే దేవుడు కోరుకుంది ఏంది? ఉన్న వాటిలో ఉన్నతంగా దేవుని యొక్క సంఘం ఉండాలని కోరుకున్నాడు. ఈ నిర్మాణం ఉండాలని దేవుడు కోరుకున్నాడండి.
దేవుడు కోరుకుంటే అప్పుడే ఒక నిర్మాణం కట్టేసేవాడు కదా, కాదు. కానీ సమాజం అర్థం చేసుకోవడంలో లోపమండి. కానీ ఆయన ఏం కోరుకున్నాడు? ఉన్న వాటిల్లో దేవుని యొక్క మందిరం. ఎప్పుడు దేవుని యొక్క స్థానం ఎక్కడ ఉండాలండి? మనకి సంఘస్థానం ఎలా చూపించాలి? మనం ఉన్నతంగా చూపించాలి. అంటే అన్నిటికంటే అది గొప్పగా. ఒక కంపెనీ గురించి వాళ్ళు ఎలా ప్రమోట్ చేసుకుంటారండి? మా కంపెనీ అన్నింటిలో కంటే కూడా గొప్పది అని చెప్పుకుంటారు, అంతేకాండి. అంటే ఎవరైనా ఎవరి గురించో చెప్పుకున్నప్పుడు మాకు మేము గొప్ప అన్నట్టు చెప్పుకుంటారు. కానీ ఇది దేవునిది కాబట్టి అందరూ కలిసి ఏం చేయాలి? దాన్ని గొప్పగా ప్రజెంటేషన్ చేయాలి. అలా పర్వతంతో పోల్చాడు. అంటే పర్వతంతో ఎందుకు పోల్చాడు అనేది మనం ఇప్పుడు వరకు విన్నాం. అలా సంఘం ఉండాలని కోరుకున్నాడు. అలా సంఘంలో ఎలా జరుగుతుందంటే ప్రవాహం వచ్చినట్లు సమస్త జనులు దానిలోకి వస్తారని చెప్పారు. వస్తున్నారా లేదండి? అంటే ఆ యొక్క ప్రవచనం ఎప్పుడో చెప్పిన ప్రవచనం ఇప్పుడు నెరవేర్పుగా యెరూషలేము సంఘం కనబడుతుంది. ఇంకా యెరూషలేము గురించి, సంఘం గురించి యేసుక్రీస్తు ప్రభులు వారు ఉన్న కాలంలో ఇంకా ఏం చెప్పారు ఒకసారి లూకాసు వార్తలో మనం చూస్తే, లూకాసు వార్త ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో అధ్యాయము నలభై ఏడో వచనం నుండి మనం చూస్తే అండి, అంటే ఇది యేసుక్రీస్తు వారు చనిపోయి తిరిగి లేచిన తర్వాత శిష్యులతో చెప్తున్న మాట అండి.
యెరూషలేము మొదలుకొని
యెరూషలేము మొదలుకొని సమస్త జనులలో ఆయన పేరట మారు మనసును పాపన పాప క్షమాపణయు ప్రకటింపబడిననియు రాయబడి ఉన్నది.
సమస్త జనములలో ఆయన పేరట మారు మనసును పాపక్షమాపణ ప్రకటింపబడినని రాయబడి ఉన్నది.
అంటే శిష్యులకు ఎప్పుడు యేసుక్రీస్తు అంతకుముందు వచ్చిన మనం చూస్తే యేసుక్రీస్తు శ్రమపడి మూడో దినమున మృతుల్లో నుండి లేచిననియు. అంటే ఏదైతే సువార్త మనం చెబుతున్నామో అది యేసుక్రీస్తు వారు చనిపోయిన తర్వాత ఏం చెబుతున్నారంట, యెరూషలేము మొదలుకొని సమస్త జనులలో ఆయన పేరిట మారు మనసు పాపక్షమాపణ ప్రకటింపబడుతూ ప్రకటింపబడుతుంది. ఎప్పుడు? యేసుక్రీస్తు వారు చనిపోయిన తర్వాత, చనిపోయి తిరిగి లేచిన తర్వాతే కదండి శిష్యులు అంటే యేసుక్రీస్తు వారు ఉన్నప్పుడు ఎక్కడ సువార్త చేశారు? అప్పుడున్న స ఏదైతే సంఘాలు ఉంటాయి, అంటే అప్పుడు వాళ్ళకు ధర్మశాస్త్రం సంబంధించి జరుగుతూ ఉండేవి, వాటిల్లోనే యేసుక్రీస్తు వారు చెప్తూ ఉండే, అంటే అప్పుడున్న ఆ జ్ఞానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోనే చర్చిస్తూ ఉండేవాళ్ళు. కానీ సువార్త అనేది శిష్యుల ద్వారా ఎప్పుడు ప్రజల్లోకి వెళ్ళింది? యేసుక్రీస్తు వారు మరణించిన తిరిగి లేచిన, అందుకనే కదా మరణ పునరుద్ధానాలు గూర్చిందే సువార్త, అంతే కదండి. సువార్త అంటే ఏంది? యేసుక్రీస్తు వారి జననం మరణం ఆ తర్వాత జరిగింది. అది ఎప్పుడు ఎక్కడి నుండి మొదలైందంట? యెరూషలేము. ఎందుకు? యెరూషలేములోనే దేవుని యొక్క దేవుడు అక్కడి నుంచే దాన్ని పరిచర్య అంటే ప్రారంభం అక్కడి నుంచే ఉండాలని రాశాడు కాబట్టి వాళ్ళు కూడా ఎక్కడి నుంచి స్టార్ట్ చేశారు? యెరూషలేము మొదలుకొని. అంటే మనకి యెరూషలేములోనే మొదట సంఘ స్థాపన జరిగినట్టుగా కనబడుతుందా లేదా? సువార్త ప్రకటన ఇక్కడ చూడండి, అంటే యెరూషలేము మొదలుకొని, అంటే ఈ శిష్యులు కూడా ఫస్ట్ ఎక్కడి నుండి స్టార్ట్ చేశారు సువార్తని? యెరూషలేము ఆ చుట్టుపక్కల ప్రజ అక్కడి నుంచి ఇక సువార్త వ్యాప్తి ఇక ప్రపంచం అంతా కూడా వెళ్ళటం జరిగింది. అంటే ఏదైతే యెరూషలేములో సంఘ స్థాపన జరగాలని యెషయా గ్రంథం రాయించారో అదే విధంగా జరుగుతూ వచ్చింది. ఇంకా యెరూషలేములో ఎలా ఎవరు దీన్ని స్థాపించారు ఏంటి అని మనం ఆలోచిస్తే అపోస్తుల కార్యం గ్రంథము రెండో అధ్యాయం చూసినట్లయితే ముప్పై ఏడో వచనం, పేతురు గారు మాటలు మాట్లాడుతున్న సందర్భం చూస్తే రెండో వారి మాటలు విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడుగగా, పేతురు వీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు.
వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడగగా, పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు.
ఏమండి, ఇందాక లూకా సువార్తలో ఏం చదువుకున్నాం మనం? లూకా సువార్త ఒకసారి మళ్ళీ చూడండి,
యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో.
ఒకసారి చూడండి లూకా సువార్త.
యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరిట మారు మనసు పాప క్షమాపణ ప్రకటింపబడినని రాయబడి ఉన్నది.
సమస్త జనములలో ఆయన పేర మారు మనసును పాప పాప క్షమాపణయు ప్రకటింపబడునని అన్నారు. కానీ ఇక్కడ అపోస్తుల కార్యాలకు వచ్చాక ఏం చేశారు? ఇక్కడే ఉంది, మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందిరి. అంటే ఏదైతే జరగాలంటే యెరూషలేము నుండి ఏం జరగాలని కోరుకున్నారో అది జరుగుతుందా లేదండి? అంటే ముందు ప్రవచించారు ఏది జరగాలని, అది ఆ యాజ్టీజ్గా జరుగుతుంది. అంటే వీళ్ళు ఏం జరగాలి, వాళ్ళలో పాప క్షమాపణ జరగాలి, వాళ్ళు రక్ష మారు మనసు పొందాలి, అదే జరుగుతుందా? అదే వాళ్ళ వాళ్ళు అడుగుతున్నారు. ఎవరు అడుగుతున్నారు? వీళ్ళు ఎప్పుడైతే శిష్యులు పేతురు గారు అక్కడ ఉన్న శిష్యులు వాక్యాన్ని ప్రకటించిన తర్వాత ప్రజల్లో వచ్చి అడుగుతున్నారు. అదేనా ప్రజలేగా అడుగుతుంది? మళ్ళీ చదవండి.
వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడగగా,
వారి మాట విని హృదయములో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడిగారు. అంటే యేసుక్రీస్తు వారు శిష్యులకు చెప్పిన మాట ఏంటంటే, మీరు వెళ్ళి అన్ని జనులకు సువార్త ప్రకటించండి, వాళ్ళు నమ్మిన వారు రక్షింపబడతారన్న అదే మాట నువ్వు ప్రకటించినప్పుడు ఆ ప్రజల్లో నుంచి మా ఆ మాటలకు వాళ్ళు మారు మనసు పొంది అడుగుతున్నారు ఏం చేయాలని. అప్పుడు పేతురు అంటున్నారు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుకుంటారని చెప్పి చెప్తున్నాడు.
మీరు
అంటే ఈ ఇక్కడ కీలకంగా ఉన్న వ్యక్తి ఎవరు అని మనం ఆలోచిస్తే పేతురు గారుగా కనబడుతున్నారు. అంటే ఉన్న అపోస్తులలో మెయిన్ మెయిన్గా ఎవరు కనబడుతున్నారు మనకి? పేతురు గారు. అంటే అక్కడ సంఘ స్థాపించటంలో కీలక పాత్ర ఎవరిదంటే పేతురు గారిది. మనకి ఆ తర్వాత సందర్భంలో కూడా చూస్తే ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఎవరు ఎవరు ఇప్పుడు పౌలు గారి సందర్భంలో కూడా ప్రాబ్లం వస్తే ఎవరి దగ్గరికి వెళ్ళారండి? పేతురు. అంటే ఏంది, మనకి యెరూషలేము సంఘంలో మెయిన్ ఎవరు కనపడుతున్నారు? పేతురు గారు. అదిగాక పేతురు గారితో యేసుక్రీస్తు వారు అన్నప్పుడు ఒక మాట చెప్పారు కదా, నా తాళపు చెవిని నీకు ఇస్తాను ఇస్తానని చెప్పాడు. అంటే ముందుగానే ఇక్కడ మనకి ఎవరు యెరూషలేము సంఘంలో కీలకమైన వ్యక్తి పేతురు గారుగా కనబడతాడు. ఇంకా ఆ సంఘం అక్కడ నుంచి ఎలా అభివృద్ధి చెందిందో మనకి ఇంకా కిందకెళ్తూ ఉంటే నల నలభై రెండు వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విచ్చుట ఎందును, ప్రార్థన చేయుటందును ఎడతెగక ఉండిరి. ఇక నలభై మూడు చూస్తే అప్పుడు ప్రతివానికి భయము కలిగెను, మరియు అనేక మహత్కార్యములు సూచక్రియలు అపోస్తుల ద్వారా జరిగెను. నలభై నాలుగు చూడండి, విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమకు కలిగినంత సమిష్టిగా ఉంచుకునిరి. ఇదియుగాక తమ చరస్థిరాస్తులు అమ్మి అందరికీ వారి వారి అక్కర కొలది పంచిపెట్టి మరియు వారి ఏకమనస్కులై ప్రతిదినము దేవాలయములో తప్పక కూడుకొనుచు ఇంటింటా రొట్టె విరుచు దేవుణ్ణి స్తుతించుచు ప్రజలందరి వలన దయ పొందిన వారైరి. ఏమండి, వీళ్ళ సంఘం ఎలా ఉందంట, నలభై ఆరులో చూస్తే వారు ఏక మనస్కులై ప్రతిదినము దేవాలయంలో తప్పక కూడుకొనుచున్నారు. అంటే ఏంది, ప్రతిరోజు కూడా ఏం చేస్తున్నారంట వాళ్ళు? సంఘంగా కూడుకుంటున్నారంట. ప్రతిరోజు కూడా ప్రతిరోజు కూడుకొంచున్నారు, దేవుణ్ణి స్తుతిస్తున్నారు, ప్రజలందరి వలన దయ పొందిన వారు ఏరి. ఏమండి, ప్రజలందరి వలన దయ పొందవలసిన అవసరం ఏముందండి? అవసరమా? యేసుక్రీస్తు సందర్భంలో కూడా యేసుక్రీస్తు వారు పన్నెండు ఏళ్ళప్పుడు ఒక మాట ఉంటుందండి లూకాసువార్తలో, యేసుక్రీస్తు మనుషుల దయందును దేవుని దయందును వర్ధిల్లుచున్నాడు. అంటే మనుషుల దయ అవసరమా? ఇప్పుడు ఒక సంఘం ఇక్కడ మనం జరుగుతుందంటే చుట్టుపక్కల వాళ్ళందరూ మనకు సపోర్ట్ చేస్తేనే మనం చేయగలమండి. మీరు అందరూ వచ్చి మీ సంఘం మాకు ఇబ్బందిగా ఉంది మీ అంటే వాళ్ళని ఇబ్బంది పెడుతుంటే ఆ సంఘం అక్కడ జరిపించగలుగుతారా? చాలా చోట్ల కంప్లైంట్లు ఉంటాయండి. ఎందుకు వీళ్ళు చాలా సౌండ్ ఎక్కువ పెడుతున్నారు, గొడవ చేస్తున్నారు అర్ధరాత్రి దాకా. అంటే ఏంది, అక్కడ ఉన్న మనుషులకి ఎవరు కూడా జరగటం ఇష్టం లేదు.
అంటే అసలు నువ్వు చెప్పే బోధ అనేది ముందు వాళ్ళకి అసలు ఎక్కేది కాదు, అసలు అది జరగటమే ఇష్టం లేదని. కానీ చుట్టూ మనుషులు వాళ్ళ ప్రేయర్ ఇబ్బంది లేదండి, వాళ్ళు టైం టు టైం చేసుకుంటారు. అంటే ముందు ఏంది, మనుషులకు ఇబ్బంది లేకుండా చేయాలి. అంటే మనం చెప్పే మాటలు వాళ్ళకి అర్థమయ్యేటట్టు మనమే చేసుకోవాలండి. కానీ దీంట్లో మనోళ్ళు రివర్స్ అయిపోయి అసలు చెప్పేది కాదు. ఈ గొడవల వల్ల చాలామంది పర్మిషన్ ఏదన్నా ప్రేయర్ పెడదామన్నా వద్దు, మీరు అసలు మీ గొడవ చేస్తారు, టైం అనేది ఉండదు, వరకు అరుపులు కేకలు అనే స్థితిలోనికి వెళ్ళిపోయింది. కానీ ముందు మంచి వాతావరణంలో మనం చెప్పగలిగితే ఇనే వాళ్ళకు కూడా చాలా బాగుందండి, వీళ్ళు చాలా దేవుణ్ణి మాటలంటే ఎలా చెప్పాలి అనే సందర్భం, అంటే అలాంటి సందర్భం అలా చెప్పగలిగితే ప్రజలు ఆలోచిస్తారండి. అంటే మనుషులకి ముందు ఏం చేయాలా, వినే వినేటట్టు చేయాలి. కానీ మనం ఏం చేస్తామంటే దాన్ని రివర్స్ అయిపోయి ప్రజలు అరుపులు కేకలు గోళ్ళ వల్ల జనాల్లో ఒక నెగిటివిటీ అనేది వెళ్ళిపోయింది. ఆ వీళ్ళు ఇచ్చారంటే వీళ్ళొక గొడవే అని. అసలు దేవుని మాటలు ఎలా చెప్పాలి, వాళ్ళు ఇంకా వినేటట్టు, అంటే ఏంది ఇంకా ఇప్పుడే అయిపోయింది, ఎంత సైలెంట్గా ఉంది అన్నట్టు. అంటే ప్రజల దయను ఎందుకు పండుకోవాలంటే ముందు దేవుని మాటలు వాళ్ళకు వెళ్ళాలంటే మంచి వాతావరణంలో జరగాలండి. ఎక్కడైనా ప్రేయర్ పెట్టినప్పుడు నెక్స్ట్ రోజు ఎవరైనా వచ్చి ఎవరండి మీటింగ్ పెట్టింది చాలా బాగుందని చెప్పేటట్టు ఉండాలి. కానీ ఇక్కడ మీరు పెట్టొద్దు, ఇక్కడ మీరు డిస్టర్బెన్స్ అవుతుందని చెప్పే రీతిలో మనం చేయకూడదు. అందుకని ఈ సంఘం ఎలా ఉందంటే మనుషుల దయందును ప్రజల అందరి దయ పొందెను. తర్వాత ప్రభు రక్షణ పొందుచున్నవారు అనుదినము వారితో చేర్చుచుండు. అంటే ఏంది, సంఘం ఎలా ఉంటుందంట, స్థాపించిన తర్వాత మెల్లిగా ఆ సంఘం విస్తరించడం ప్రారంభమైందండి. కిందకు చూసినట్లయితే సుమారు మూడు వేల మందితో సంఘం ప్రారంభమైనట్టుగా మనకి ఇక్కడ కనబడుతూ ఉంటుందండి.
కాబట్టి కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తిసం పొంది ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడిరి.
బాప్టిజం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడి. అంటే సంఘ ప్రారంభం ఎంతమందితో జరిగిందని యెరూషలేము సంఘం మూడు వేల మందితో. యెరూషలేము మొదటి సంఘంగా, అంటే వీళ్ళు ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభులు వారు చనిపోయిన తరువాత ఒక మేడగదిలో ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ యొక్క అభిషేకం వీళ్ళందరి మీదకి వస్తుంది. ఆ ఆ తర్వాతే కదా యెరూషలేము ప్రారంభమయ్యేది వీళ్ళ యొక్క పరిచర్య. అప్పుడు వాక్యం చెప్పిన తర్వాత ఎంతమందితో సంఘ స్థాపన జరిగింది? ఇంచుమించు మూడు వేల మంది. మూడు వేల మందితో యెరూషలేము సంఘం స్థాపించి ఇక అక్కడి నుంచి మనం చూసుకుంటూ వెళ్తే ఆ ఎంత విస్తరించి అనేది మనం చూస్తూ ఉంటామండి. ఇంకా యెరూషలేము సంఘం గురించి అనేక విషయాలు మనం మరొక వారం నేర్చుకుందాం. మరి సార్ వచ్చారు కాబట్టి సమయాన్ని సార్కి ఇస్తున్నాం, ప్రార్థన చేసుకుందాం.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకన్న తండ్రి, తండ్రి ఇప్పటి వరకు కూడా యెరూషలేము సంఘాన్ని గురించిన కొన్ని విషయాలు మేము నేర్చుకున్నాం తండ్రి. నేర్చుకున్న ప్రతిదీ అలాగే యెరూషలేము సంఘం మాకు నేర్పుతున్న పాఠాలను మేము కూడా నేర్చుకుని మీకు ఇష్టమైన పిల్లలుగా బతికే భాగ్యం తెచ్చేయమని, అలాగే నా తర్వాత వాక్యం చెప్పిన మా డైరెక్టర్ గారికి కూడా మంచి జ్ఞానం తెచ్చేయండి తండ్రి. అలాగే మేమందరం కూడా వాక్యం విని మర్చిపోయే వారికి కాకుండా విన్న వాక్య ప్రకారం జీవించే భాగ్యాన్ని దయచేయమని మీ కుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.